నమస్కారాలు. ఈవేళ మీ అందరికీ తెలుసు, ఈ ప్రత్యేకంగా ఈసారి రెడ్డి గారు వచ్చారంటే ప్రజలందరూ కూడా మీరు వారి తండ్రి గారి కన్నా బాగా చేస్తారు, ఆయనకు వయసు ఉంది అని నమ్ముకుని చాలా మంది నూటికి నూరు మంది వారికి ఓటేస్తడం జరిగింది. జరిగాక వారు చేస్తున్నటువంటి పనులు కూడా మీరు అందరూ చూస్తున్నారు. మీరు చేసినటువంటి ఒక్కటి కూడా ఒక్క ప్రామిస్ కూడా అమలు చేయకుండా వాళ్ళకి నాకు అర్థమైంది ఏంటంటే ఆయన రాజకీయవేత్తకు మాత్రం కాదు, ఆయన వ్యాపారవేత్త. ఆయన దగ్గర నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఆ వ్యాపారం మొట్టమొదటి మీరు చూస్తున్నారు, ఇసుక మన రాష్ట్రానికి కావాల్సినటువంటి ధనాలు ఇసుక ఒకటి, అది ఈవేళ మన పక్కన ఉన్నటువంటి ఊర్లు కూడా ఇసుక లేదు. అలాగే ఇసుకతో పని చేస్తున్నటువంటి కార్యక్రమాలు కార్యక్రమం కార్యకర్తలు వీళ్ళందరూ కూడా హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు ఉద్యోగాల కోసం. టాపీ పని చేస్తానికి కూడా హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు. సాకల పని, మంగళ పని వీళ్ళందరూ కూడా హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు. కారణం ఏంటంటే ఇక్కడ ఆ అవకాశాలు పోయింది. అలాంటి వ్యక్తులు కూడా ఇవాళ మన రాష్ట్రంలో పని లేకుండా పోయింది. మీరందరూ బాగా ఆలోచించుకోండి. ఇది మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మేమందరం బయటకు వచ్చాం. పిల్లలు ఏ కులం కాదు, మతం కాదు, ఇది కాదు, ఇది మన రానున్నటువంటి పిల్లల భవిష్యత్తు కోసం ఈవేళ మనం బయటకు వస్తాం జరిగింది. మీరందరూ కూడా పల్లెటూరులో ఎన్ని గ్రూపులు ఉన్నా మనకు కావాల్సింది ఒకటే ఒకటి, చంద్ర చంద్రబాబు గారిని ఇక్కడ సీఎం గారు చేయాలి, అలాగే అక్కడ జగన్ గారిని బయటికి పంపించాలి. పూర్వం రాజకీయాలు ఎలా ఉండేవి అంటే ఒక చీఫ్ మినిస్టర్ గారు వస్తే ఎన్టీ రామారావు గారు వచ్చారు, వారు పెట్టినటువంటి కాలంతో మన యువకులు అందరూ కూడా ఒక సముద్రంలాగా మనందరం కూడా రాజకీయాల్లో ప్రవేశించాం. ఈ వాటికి దగ్గర దగ్గర నలభై రెండు సంవత్సరాలు అయింది మనం తెలుగుదేశం పార్టీలోకి వచ్చాక. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా అందరం కూడా పార్టీకే పనిచేసాం కానీ అథవా రకంగా వెళ్ళలేదు. ఈవేళ ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి తర్వాత మన రాజశేఖర రెడ్డి గారు, వీరందరూ కూడా ముందుకు తీసుకెళ్తానే వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు. ఆ రోజున అక్కడ IT development చేస్తుంటే ఈ జన ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈయనంతా తీసుకెళ్లి సిటీలో ఖర్చు పెడుతున్నాడు, ఇక్కడ రైతాంగానికి ఏం లేదు, కూలీలకి ఏం లేదు, అంతా సిటీలో ఖర్చు పెట్టే డబ్బులన్నీ తీసుకెళ్ళి ఈవేళ నూటికి తొంభై మంది పిల్లలు అమెరికాలో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, బెంగళూరులో ఉన్నారు. కారణం ఏంటంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి IT company. మీరు ఎక్కడైనా చూడండి, ఈ వేళ చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే ఎవరో కాదు, IT company Hyderabad నుంచి వచ్చి సపోర్ట్ చేస్తాం జరిగింది. ఇతర దేశాల నుంచి కూడా ఇతర దేశాల నుంచి కూడా వచ్చి ఆయనకి సపోర్ట్ చేస్తాం జరిగింది. కులం అలాంటి అలాంటి ఒక్క రూపాయి లేదు, చేద్దామంటే ఒక రూపాయి లేదు. అక్కడ ఉద్యోగాలకి ఉద్యోగస్తులకి జీతాలు లేవు, ప్రతి సంస్థకి కూడా ఎక్కడా జీతాలు లేవు, ఆర్టీసీలో జీతాలు లేవు, పోలీసులకి జీతాలు లేవు. ఇలాంటి అందరికీ ఏ డిపార్ట్మెంట్ తీసుకుంటే ఆ డిపార్ట్మెంట్కి జీతాలు లేవు. కానీ ఇక్కడ పదిహేను వేలు పదివేలు మాత్రం మన పల్లెటూరులో మన ఇళ్ళకి పంపడం జరుగుతుంది. ఆయన ఆశ ఏంటంటే నన్ను ఎవరు ఓడించలేరు, ప్రతిభా ప్రజలందరినీ కూడా నేను మనతో మన ఆస్తుల్ని, మన ఆస్తులు అంటే ఏంటి, మన శాండు, మన లిక్కరు, ఈ రెండు కూడా స్టేట్ ఆస్తులు. ఆ రెండు అమ్ముకుని ఆ డబ్బు తీసుకొచ్చి ఈవేళ ప్రతిమ ముప్పై పర్సెంట్ కొందామని ప్రయత్నం మీద ఉన్నారు. మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే వారు పెట్టినటువంటి పథకాలు పిల్లలకి చదువుకి పదిహేను వేలు, వృద్ధాప్యానికి పదిహేను వేలు ఇలాంటి ఇస్తుంటే వాళ్ళందరూ అనుకుంటున్నారు నా ఇంటికి పదిహేను వేలు వస్తుంది కదా సరిపోతుంది. మీరందరూ ఒకటే ఆలోచించుకోండి, మీకు పదిహేను వేలు కావాలా లేకపోతే మీ పిల్లల భవిష్యత్తు కావాలా, గంజాయి కావాలా, డ్రగ్స్ కావాలా, లేకపోతే మన పిల్లలు మోటార్ సైకిల్ మీద వెళ్తుంటే ఈవేళ చూస్తుంటే పేపర్ తీయగానే యాక్సిడెంట్లు, కారణం రోడ్లు సరిగ్గా లేకపోతుంది. ఆ పిల్లలకి మళ్ళీ వితంతు పెన్షన్ మొదలుపెట్టాడు. చంపుకోవటం ఎందుకు, వితంతం చేస్తాం ఎందుకు, మళ్ళీ వాళ్ళకి పెన్షన్లు ఇస్తాం ఎందుకు? పెద్దవాళ్ళైతే మనం పెన్షన్లు ఇస్తాం, వితంతువులు వాళ్ళ వయసు చూడండి. ఈవేళ పేపర్ చూస్తుంటే ముప్పై నలభై నిన్న కాక మొన్న ఆటోలో వస్తా ముగ్గురు పోయారు, తండ్రి తాత మనోడు ముగ్గురు ఆటోలో పోయారు. కారణం రోడ్లు సరిగ్గా లేకపోతే.
ఇలాంటివన్నీ చేసుకోకుండా మనకి పదిహేను పదిహేను వేలు ఇస్తున్నారంటే సంతోషిస్తే మీ పిల్లల భవిష్యత్తు ఎక్కడికి వెళ్తుందో మీకే తెలియదు. మీరు బాగా జ్ఞాపకం ఉంచుకోండి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని పెట్టినటువంటి కార్యక్రమం ప్రతి దానికి ఏదో ఒకటి ఉంటుంది. ప్రతిమ మర్డర్ కేసులు ఇవన్నీ నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ రోడ్లు రోజు పేపర్లో చూస్తున్నారు, టీవీలు బాగుతున్నారు. అంచేత మీరు బాగా ఆలోచించుకోండి. మన పల్లె పల్లెటూరులో మన పిల్లల భవిష్యత్తు కావాలి. ఈవేళ ఇచ్చాం, అవి ఎక్కడిచ్చారు? ప్రతి ఊర్లో చూడండి, ఎక్కడో మూడు వందలు ఇంటి ఇచ్చామంటున్నారు. అది తీసుకొచ్చి నందమూరిలో ఇచ్చారు, సెంటు ఇచ్చారు. చాలా మందికి ఒక్కొక్క సెంటు ఇల్లు కట్టింది. ఆ సెంటు పొలం కూడా, ఆ సెంటు ఆస్తి కూడా సైటు. మీరు ఇల్లు త్వరగా ఇల్లు కట్టుకోకపోతే అలా ఆ ఇల్లు కట్టుకుంటాం జరిగింది. ఈవేళ ఆ అప్పు తీర్చేవాడు లేడు, వడ్డీ కట్టేవాడు లేడు. పరిస్థితులు అలాగే అయిపోయింది. తర్వాత ఆ స్థలం కొనటానికి మన రైతుల దగ్గరికి వచ్చి, అయ్యా నీ పొలం యాభై లక్షలు నాలుగు అన్నారు. మన రైతులు చాలా సంతోషించారు. అబ్బా నాకు కోటి రూపాయలు ఇస్తున్నాడు, ఎప్పుడు ఎవరు ఇవ్వలేదు. జ్ఞాపకం వాళ్ళందరూ కూడా ప్రతి ఎకరానికి నాలుగు కోట్లు సంపాదించారు. కూడా పడింది. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు ప్రతి ఒక్కటి చూడండి. వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాల్లో వెనకాల ఏదో ఒక ఇన్సిడెంట్ ఉంటుంది, సంపాదన ఇన్సిడెంట్ ఉంటుంది. అలాగే రాజమండ్రి కూడా ఉన్న ఎంపీ గారు అసలు సిగ్గు శరం లేదు వాడికి. ఎన్ని రకాల కరప్షన్ చేయాలన్నా ముందు ఆవిడ ఉంటాడు, ఎవరికి సమాధానం చెప్పక్కర్లే. అక్కడ తీసుకెళ్లి ఆవలో ఇల్లు కట్టారు, ఆవలో ఇల్లు కట్టారు. ఈవేళ వర్షాలు వస్తుంటే అందరూ మునిగిపోతారు, అక్కడ పడవలు వేసుకుని వెళ్ళాలి. దాని మీద ఎన్ని కోట్లు సంపాదించాడో చూడండి. అలాంటి డబ్బంతా కూడా రేపు మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఇది మన పిల్లల భవిష్యత్తు కోసం వస్తున్నాం రాజకీయం, డబ్బులతో కాదు. మీ పిల్లల భవిష్యత్తు ఆలోచించుకోండి. కానీ జగన్ ఆ కథన బ్యాలెన్స్ కూడా డబ్బులతో కొనటానికి వస్తున్నాడు, మన డబ్బులతో కొనటానికి వస్తున్నాడు, మన మీద సంపాదించుకున్నటువంటి డబ్బుల మీద పెట్టి కొనటానికి వస్తున్నాడు. అది జాగ్రత్తగా ఆలోచించి మన చిన్న కార్యకర్తలు కింద దాకా వెళ్ళేది
జరిగింది. మీ అందరికీ నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆవిడ సెంటర్లో కూడా చాలా పలుకుబడి ఉంది. మన రాష్ట్రానికి, మన నియోజకవర్గానికి చేయగలిగే శక్తి ఉంది. అంచేత మీరందరూ కూడా అలాగే ఇక్కడ మన ఎమ్మెల్యే క్యాండిడేట్ కింద వెంకటే ముప్పిడి వెంకటేశ్వరరావు గారిని క్యాండిడేట్ కింద ఇస్తాం జరిగింది. వారిద్దరిని కూడా గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నేను మరి అచ్చెబాబు గారు, వేదిక మీద ఉన్నటువంటి జనసేన నాయకులు వెంకటేశ్వరరావు గారు కానీ, మండలాలు టూమర్ కమిటీ సభ్యులు కానీ, గొర్రెల శ్రీధర్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రిలాగా ఉన్నటువంటి వ్యక్తి కాదు. ఈయన ఒక సైకో లేకపోతే ఈయన ఒక తుగ్లక్తో పాటు ఈ రాష్ట్రానికి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పని మనకి ఇస్తే కరోనాతోటి మనం రాష్ట్ర ప్రజలందరూ కూడా, దేశ ప్రజలందరూ కూడా ఏ విధంగా అనేక మంది చనిపోయి అనేక మంది ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎంతమంది కుటుంబం రోడ్ల మీద పడ్డారో అంతకంటే డేంజర్ వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అన్న సంగతి కూడా ఒక్కసారి మనం ఆలోచించాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుచేతనంటే ఈయన ఎన్నికల ముందు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పని అధికారంలోకి వచ్చి ఎన్నికల తర్వాత మొత్తం ఆయన ఇచ్చినటువంటి హామీలు కానీ ఆయన రాష్ట్రాన్ని చేస్తున్నటువంటిది కానీ అంతా కూడా పక్కన పెట్టి కేవలం సంపాదించుకోవడం, దాచుకోవడానికి మాత్రమే పరిమితమయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు. ల్యాండ్ మీద, లిక్కర్ మీద, ఇసుక మీద, ఈయన పూర్తిగా కూడా మైనింగ్ మీద, ఈ నాలుగు అంశాల మీద పెట్టుకుని లక్షల కోట్లాది రూపాయలు సంపాదించుకున్నాడు. అది నేను చెప్పట్లే, ఒక్కసారి ఆలోచించండి. గతంలో రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులోనే నామినేషన్ చేసేటప్పుడు ప్రతి అభ్యర్థి కూడా నామినేషన్ చేసేటప్పుడు ఆస్తుల అప్పులు కానీ కేసులు కానీ అన్ని కూడా చిట్టాంతు కూడా అక్కడ పెట్టాలి. పెద్దలందరూ కూడా చెప్తా ఉన్నారు, రెండు వేల నాలుగులో నాడు నామినేషన్ చేసే టైంకే ఉన్న ఇల్లు కూడా తాకట్టు పెట్టి నామినేషన్ చేసే వారి కుటుంబం చెప్తా ఉన్నారు. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు చూస్తే ఈ మధ్యకాలంలో ఒక సర్వే వచ్చింది, మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి అందరు ముఖ్యమంత్రి కంటే కూడా కోటేశ్వరుడు ఎవరంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని కూడా ఇవాళ సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. అంటే ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా వాళ్ళు దోచి తింటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అన్న సంగతి ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి. అంతేకాదు, తల్లిని రోడ్డు మీద పడేశాడు, ఓ చెల్లిని రోడ్డు మీద పడేశాడు, స్వయంగా వాళ్ళ చిన్నాన్ని చంపించాడు, ఇంకొక చెల్లిని కూడా న్యాయం కోసం రోడ్ల మీద పడి కోర్టుల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి ఇవాళ మనం చూస్తా ఉన్నాం. తల్లికి న్యాయం చేయలేనాడు, చెల్లికి న్యాయం చేయలేనాడు, సొంత చిన్నాన్ని చంపించిన వ్యక్తి ఇంకో చెల్లికి న్యాయం చేయలేనాడు. మన గురించి, మన రాష్ట్రం గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి ఏమి ఆలోచిస్తాడని చెప్పని కూడా ఒక్కసారి మనం ఆలోచించాలని చెప్పని కూడా ఇది మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ ఆలోచనతోనే నిజంగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చారు. ఒక్క ఓటు కూడా నేను చీలనివ్వను, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, మన యొక్క పిల్లల భవిష్యత్తు కాపాడుకోవాలనే ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి ఇటు మోదీ గారితో ఇటు చంద్రబాబు గారితో మాట్లాడి మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పని ఇవాళ ఎన్డీఏ కూటమికి ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎన్ని చెప్పుకున్నా కానీ అవి గంటలు గంటలు మాట్లాడుకోవచ్చు. దయచేసి ఈ యొక్క రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి మనం అధికారంలో రావాలన్నా, కేంద్రంలో మోదీ గారు ఇక్కడ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలన్నా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దుర్మార్గాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ సూపర్ సిక్స్ కానీ బీసీ డిక్లరేషన్ కానీ త్వరలోనే మళ్ళీ మన ఉమ్మడి మేనిఫెస్టో కూడా వస్తుంది. వీటిని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు కూడా దయచేసి మనం ఆల్రెడీ అధికారంలోకి వచ్చాము అని చెప్పండి ఓవర్ కాన్ఫిడెన్స్ దయచేసి ఎవరిలో కూడా వద్దు. పెద్దలు చెప్తారు, చిన్న బాబును కూడా పెద్ద కర్రతో కొట్టాలని చెప్పని చెప్తారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చాలా దుర్మార్గుడు, పాము కంటే విషం ఉన్నటువంటి ఎక్కువ ఉన్నటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆయన గురించి తక్కువ అంచనా వేసుకోకుండా మూడు పార్టీలు నాయకులు కార్యకర్తలు కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఈ జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి దుర్మార్గాల గురించి అటు మోదీ గారు ఇటు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అన్న ఆలోచనతోటి ఇవాళ ముందుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయడంలోకి వచ్చిన తర్వాత ఎలాగై మాట్లాడదాం. ఇసుక కార్మికులు ఎవరైతే గోదావరి గట్టున ఆనుకున్నటువంటి గ్రామాలు ఏవైతున్నాయో ఇసుక మీద ఆధారపడి ఉపాధి కలిగినటువంటి కార్మికులందరూ కూడా ఇవాళ లారీ ఓనర్లు ఉన్నటువంటి వాళ్ళు డ్రైవర్లు అయ్యారు, డ్రైవర్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ కూలీలు అయ్యారు. వాళ్ళే కాకుండా చట్టు కార్మికులు, పడవలు నమ్ముకున్నటువంటి కార్మికులు అందరూ కూడా ఇవాళ రోడ్ల మీద పడి మొన్న చంద్రబాబు గారు వచ్చినప్పుడు చెప్పులు పట్టుకుని మా బ్రతికి వాళ్ళు అడుక్కు తినే పరిస్థితి ఉందని చెప్పారు కూడా చెప్పినటువంటి పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. ఖచ్చితంగా అది మేడం గారు కానీ ఇటు నేను కానీ ఖచ్చితంగా వాటి మీద ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఆ విధంగా కూడా తీసుకొని వారందరినీ ఇక్కడ ఆదుకుంటామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రెండోది టిడ్కో ఇళ్ళు. మేడం గారు ఇక్కడ మున్సిపాలిటీ ఉన్నటువంటి కొవ్వూరు నియోజకవర్గంలో ఐదు వందలు టిడ్కో ఇళ్ళు ఇచ్చారు. ఒక పది శాతం మాత్రమే ఆ రోజున పూర్తి కావాల్సింది ఉంది. వాళ్ళంతా కూడా ఆల్రెడీ అద్దెళ్ళలో బతుకుతూ ఉన్నారు. ఎప్పటికో పక్కనే వాళ్ళు ఇక్కడ అద్దె కట్టుకుంటూ ఉన్నారు. రెండోది వీళ్ళంతా బ్యాంకుల్లో లోన్ పెట్టుకుని లోన్ తీసుకుని డబ్బులు తీసుకుని కూడా కొంత కట్టిన పరిస్థితి ఉంది. అటు బ్యాంకు లోన్ కట్టుకోలేక ఇటు అద్దెలు ఇళ్ళు కట్టుకోలేక ఇళ్ళు వాళ్ళకి ఇవ్వకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చర్చలు కూడా జైలుకి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పంపించే విధంగా మీరందరూ కూడా సిద్ధపడాలని చెప్పి కోరుకుంటూ నేను మీలో ఒక కుటుంబ సభ్యుడిగా నన్ను చేర్చుకోండి. నేను ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యే చేశాను, నాకేమి కొత్త కాదు. కాబట్టి నేను ఎప్పుడు కూడా ప్రజల యొక్క నాయకుల కార్యకర్తలు సంక్షేమం అభివృద్ధి కోరుకుంటా, గ్రామాల అభివృద్ధి కోరుకుంటా. ఖచ్చితంగా ఏ నాయకుడి కానీ కార్యకర్త కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మీలో నడుచుకుంటా. కాబట్టి మీరంతా కూడా కుటుంబ సభ్యుడిగా చేర్చుకోండి. ఒక ఎమ్మెల్యే కాకుండా మీ అందరికీ ఒక సేవకుడిగా నేను పనిచేస్తానని చెప్పని తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఎన్టీఆర్ పురంధేశ్వరి నాయకత్వం, పురంధేశ్వరి.
నాయకత్వం, అచ్చుబాబు గారి నాయకత్వం, అచ్చుబాబు గారి నాయకత్వం. Thank you, thank.
ఇక్కడ ఉన్నటువంటి ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారి యుక్తి, పవన్ కళ్యాణ్ గారి శక్తి, నరేంద్ర మోడీ గారి స్ఫూర్తి యొక్క త్రివేణి సంగమాన్ని ఇక్కడ చూస్తున్నాను అని చెప్పి నేను భావిస్తున్నాను. మనందరికీ తెలుసు, ఒక కూటమిగా ఏర్పడి ఈ మూడు పార్టీలు కూడా ఇప్పుడు ఎన్నికల్ని ఎదుర్కోబోతున్నాయి. అనివార్య పరిస్థితులు, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈ మూడు పార్టీలు కూడా ఈ నిర్ణయం చేయటం జరిగింది అని చెప్పి మనందరికీ తెలుసు. నాకంటే ముందు మాట్లా మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి చాలా విపులంగా మీ అందరికీ తెలియజేయడం జరిగింది. నిజం చెప్పాలంటే అనుభవిస్తున్నారు కాబట్టి తెలియజేయవలసినటువంటి అవసరం ఉన్నది అని కూడా నేను భావించడం లేదు. ఈ సందర్భంలో కూటమి అభ్యర్థిగా రాజమహేంద్రవరం పార్లమెంట్ నియోజకవర్గం నుండి కూటమి తరఫున నన్ను ప్రతిపాదించడం అనేది నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తున్నానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజమహేంద్రవరానికి ఉన్నటువంటి చరిత్ర, ఆదికవి నన్నయ్య పుట్టినటువంటి గడ్డ ఇది. అదేవిధంగా కందుకూరి వీరేశం పంతులు గారు కావచ్చు, అదేవిధంగా ప్రకాశం పంతులు గారు కావచ్చు, వీరందరూ కూడా నడయాడినటువంటి పుణ్యభూమి ఇది. తూర్పు చాళుక్యుడు రాజరాజ నరేంద్రుడు రాజమహేంద్రాన్ని రాజధానిగా పరిపాలించినటువంటి భూమి ఇది. తెలుగు భాషకి వెలుగులు దిద్దినటువంటి భూమి ఇది. అటువంటి రాజమహేంద్రవరానికి ప్రాతినిధ్యం వహించమని చెప్పి నన్ను కూటమి అభ్యర్థినిగా ఇక్కడ పంపించడం అన్నది నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తాను. అదేవిధంగా నేను ఇక్కడ మీ ముందు నిలబడి ఉన్నాను అని అంటే ఇది ఆ అయోధ్య రాముని అనుగ్రహం, నా తండ్రి మీ అన్న నందమూరి తారక రామారావు గారు ఆశీస్సులు అని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నటువంటి విషయం. సాధారణంగా నందమూరి తారక రామారావు గారి గురించి తలుచుకున్నప్పుడు నారాయణ రెడ్డి గారు రాసినటువంటి ఒక కవిత, వారిని అడిగాను, బాబాయ్ మీరు ఎవరిని దృష్టిలో పెట్టుకుని ఈ కవిత రాశారు అని చెప్పి అడిగినప్పుడు వారు ఇచ్చినటువంటి జవాబు నేను తెలుగు వారిని దృష్టిలో పెట్టుకుని రాశాను అని చెప్పి వారు తెలియజేశారు. కానీ నిజంగా నేను ఈ ప్రతిసారి ఆ కవితని స్మరించుకున్నప్పుడు నా కళ్ళ ముందు సాక్షాత్కరించేది నందమూరి తారక రామారావు గారు.
ఎందుకంటే ఆ కవిత ఏంటంటే, పంచకట్టుటలోన ప్రపంచాన మనగాడు, కండువా లేనిదే గడప దాటని వాడు, పంచభక్షాలు తన కంచాన వడ్డించ గోంగూర కోసమై గుటకలేసేవాడు, ఎవడయ్య ఎవడు వాడు ఇంకెవడు తెలుగువాడు. అక్కడితో ఆగలేదండి, ఇంకొక అడుగు ముందుకు వేసి మంచి మనసెదురైతే మాలలిచ్చేవాడు, తిక్కరేగిందంటే డొక్క చీల్చేవాడు, ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఆవకాయ వియోగ మసల సైపని వాడు, ఎవడయ్య ఎవడు వాడు ఇంకెవడు వాడు తెలుగువాడు అని అన్నారు. నిజంగా పంచకట్టు నందమూరి తారక రామారావు గారు గుర్తుకొస్తారు. ఇంకా భోజన ప్రియం అంటారా, నేను మీకు చెప్పనవసరం లేదు. గోంగూర ఆవకాయ పట్ల వారికి ఉన్నటువంటి ప్రీతి, ఇవన్నీ కూడా తలుచుకున్నప్పుడు నాకు నందమూరి తారక రామారావు గారే సాక్షాత్కరిస్తారు. ఇవాళ పెద్దలు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో చెప్పారు, మన ఇంటి ఆడపడుచు మీ ముందుకు వచ్చింది అని చెప్పి చెప్పారు. అంతకంటే గౌరవం నాకు వేరొకటి ఉంటుందని చెప్పి నేను భావించలేదు. అన్నాని నోరారా మీరు నందమూరి తారక రామారావు గారిని పిలుచుకున్నటువంటి సందర్భంలో కోట్లాది మంది తెలుగు వారికి ఆడబిడ్డ నవ్వడం అనేది నిజంగా నా జన్మ జన్మల సుకృతంగా నేను భావిస్తాను. కూటమిగా ఇవాళ మనం ఏర్పడ్డాం. ఎందుకు ఏర్పడ్డాం అనేటువంటి విషయాన్ని కూడా ఒక్కసారి మనం గమనించాలి. సాధారణంగా ఏ రాజకీయ పార్టీ అయినా సరే, అది భారతీయ జనతా పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, సాధారణంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అదేవిధంగా పాతిక పార్లమెంట్ స్థానాల్లో కూడా మేము పోటీ చేయాలి అని చెప్పి భావించడం సహజం. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా ఇక్కడ ఉన్నటువంటి అమానుషమైనటువంటి ప్రభుత్వం ఏదైతే పరిపాలన ఏదైతే ఉన్నదో ఆ ప్రభుత్వాన్ని తొలగించాలి అని అంటే ఒక దుర్మార్గుడు ఎవరైతే ముఖ్యమంత్రిగా ఇక్కడ ఉన్నారో వారిని గద్దె దించాలి అంటే ఈ కూటమి అనివార్యం అని చెప్పి భావించడం జరిగింది. ఆ సందర్భంలోనే ఈ కూటమి యొక్క ఏర్పాటు. అయితే చాలా మందికి ఎవరైతే ఐదు సంవత్సరాలు నేను పనిచేశాను కానీ ఇవాళ నాకు సీటు దక్కలేదు అని భావించి నిరాశ నిస్పృహలకి లోనైనటువంటి వారు ఉన్నారు. వారందరికీ నేను చేసేటువంటి అభ్యర్థన ఒకటి, ఒక లక్ష్యాన్ని మనం నిర్దేశించుకున్నాం. అర్జునుడికి ఏ విధంగా బాణం ఎక్కుపెట్టిన తర్వాత ఆ పిట్ట కన్ను తప్పించి ఇంకా ఏది కనపడటం లేదో ఆ లక్ష్యాన్ని ఛేదించడానికి మనం అందరం కూడా సుశిక్షితమైనటువంటి సైనికుల్లాగా అడుగు ముందుకు వేయవలసినటువంటి అవసరం ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నది అని చెప్పి అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను.
పదే పదే ముఖ్యమంత్రి గారు చెప్తారు, ఫ్యాన్ ఇంట్లోనే ఉండాలి అని చెప్పి వారు చెప్తూ ఉంటారు. అయ్యా, ఫ్యాన్ ఇంట్లోనే ఉంటుంది, కానీ ఇంట్లో ఉన్న ఫ్యాన్కి మనం స్పీడ్ ఎంత పెడతాం? ఒకటి, రెండు, మూడు లేదా నాలుగు. కానీ అనూహ్యమైనటువంటి పరిస్థితుల్లో మనం ఫ్యాన్ స్పీడ్ నూట యాభై ఒకటి పెట్టేసాం. మరి ఆ గాలికి ఇంటి కప్పు కాదు కదా, ఇవాళ ఇంటి గోడలు కూడా కొట్టుకుపోయేటువంటి పరిస్థితులు మనం ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. అటువంటి పరిస్థితుల నుండి ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రాన్ని, మన తెలుగు వారిని మనం రక్షించుకోవాలంటే ఈ కూటమి అనివార్యం అని చెప్పి మనం అందరం కూడా గమనించవలసినటువంటి అవసరం చాలా ఉంది. వాగ్దానాలు చేశాం, తొంభై తొమ్మిది శాతం మేము నెరవేర్చామని చెప్పి ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తూ ఉంటారు. ఇవాళ ప్రశ్నిస్తున్నాం మేము, దశల వారి మద్యం మద్యపాన నిషేధం అని చెప్పి చెప్పారు. మద్యం మీద వచ్చేటువంటి ఆదాయం మాధ్యమంగా మేము రిహాబిలిటేషన్ సెంటర్స్ పెడతామని చెప్పి చెప్పారు ముఖ్యమంత్రి గారు. కానీ ఇవాళ వారు చేసేటువంటి పని ఏమిటి? నాణ్యత లేనటువంటి మద్యం. ఇందాక సోదరులు కాశీ విశ్వనాథ రాజు గారు చాలా చక్కగా చెప్పారు, నాణ్యత లేనటువంటి అదే మద్యాన్ని ఏడు వందల ఎనిమిది వందల రూపాయలకి పేదవాడికి అమ్మి ఇవాళ అతని కుటుంబం చిత్రమైనా పర్వాలేదు, బిడ్డలు అనాథలైనా పర్వాలేదు, మహిళల తాళిబొట్టు తెగిపోయినా పర్వాలేదు, మా జేబులు నిండితే చాలు అనే విధంగా ఏదైతే ఇవాళ నాణ్యత లేనటువంటి మద్యాన్ని ప్రజలకి అందించి వారి వారి చేత సేవింపజేసి వారి జీవితాలతో ఆడుకుంటున్నారో అది క్షమార్హం అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి మీద ఒక్కసారి దృష్టి పెట్టండి. పన్నెండున్నర లక్షల కోట్ల రూపాయల అప్పు భారం ఇవాళ మన రా ఆంధ్ర రాష్ట్రం మీద ఉన్నది. అంటే కేవలం మన తరం కాదు కదా, మన తర్వాతి తరం కాదు కదా, ఆ తర్వాతి తరం మీద కూడా ప్రతి ఒక్క తలకాయ మీద ఇవాళ రెండు లక్షల రూపాయల అప్పు భారం ఉన్నది. ఇది ఎవరు భరించాలి? కవి శ్రీశ్రీ గారు చెప్పారు, ఏదీ కాదు కవితకు అనర్హం, అగ్గి పుల్లైనా సబ్బు బిళ్ళైనా అని చెప్పి శ్రీశ్రీ గారు చాలా చక్కగా చెప్పారు. ఇవాళ ఏది కనపడితే అది తనఖా పెట్టేసి లో అప్పులు తీసుకుని వచ్చి ఆ భారాన్ని మన మీద మోపుతున్నారు. ఇవాళ సెక్రటేరియట్ని తీసుకెళ్లి తనఖా పెట్టి మూడు వందల యాభై కోట్ల రూపాయలు అప్పు తెచ్చారంటే అసలు ఇది మనం క్షమించగలమా? ఎందుకంటే ఒక సెక్రటేరియట్ అనేది పవిత్రమైనటువంటి ఒక స్థానం. ప్రజలకి సుపరిపాలన ఏ విధంగా అందించాలో ఆలోచించేటువంటి ఒక ఒక భవ్యమైనటువంటి మందిరంగా భావించేటువంటి పరిస్థితి. కానీ అటువంటి సెక్రటేరియట్ని కూడా ఇవాళ తీసుకెళ్లి తనఖా పెట్టేశారంటే ఇంకంతకంటే దౌర్భాగ్యం ఒకటి ఉంటుందా? సాధారణంగా ఒక ప్రభుత్వం అప్పు చేసిందంటే కనీసం ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఏదంటే ఇవాళ తలలేని మొండల్లాగా రాజధాని లేని రాష్ట్రంగా చేసినటువంటి ఘనత ఇవాళ జగన్మోహన్ రెడ్డిది కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను.
చివరికి మన ప్రాంతానికి కూడా ఆ రైతులు ఇక్కడికి వచ్చి ప్రజలకి గోడు వినిపించుకుందామని అంటే మనందరికీ గుర్తుండే ఉంటుంది, రైల్ కమ్ బ్రిడ్జ్ దగ్గర కలెక్టర్ గారు రిపేర్ అని చెప్పి నెపంతో వారిని ఇక్కడ కూడా రా రానివ్వకుండా చేసినటువంటి పరిస్థితి మనందరికీ గుర్తుంటుందనేది నేను భావిస్తాను. పైగా ప్రాంతీయ విద్వేషాన్ని రేపే విధంగా మూడు రాజధానులు అని చెప్పి, మూడు రాజధానులు అంటే మూడు ముక్కలాటలు తెర మీదకి తీసుకొచ్చినటువంటి ఘనత కూడా ఈ ముఖ్యమంత్రి గారికి దక్కుతుందని చెప్పి నేను భావిస్తాను. అదేవిధంగా ఇందాక పెద్దలు తెలియజేశారు, సమాజాన్ని విభజించు పాలించు అనేటువంటి విధంగా ఏ విధంగా సమాజంలో విభజన తీసుకురావడానికి ప్రయత్నించారో ముఖ్యమంత్రి గారు చాలా మంది వివరించి చెప్పడం జరిగింది. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పి గుండెలు బాదుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఏ వర్గానికి మీరు న్యాయం చేశారు? అనంతబాబు అనేటువంటి ఎమ్మెల్సీ ఒక ఎస్సీ డ్రైవర్ని హత్య చేసి ఇంటికి తీసుకుని వచ్చి డోర్ డెలివరీ చేస్తే అదే అనంతబాబుని పక్కన కూర్చొని మీరు వేదిక మీద నుండి మీరు మీటింగ్ చేశారే, ఇది ఎస్సీలకి న్యాయం చేయడమా? ఇవాళ కూడా ఇవాళ కూడా మీరు పేపర్ చూసినట్లయితే అనంతబాబు గారికి సంబంధించినటువంటి గన్మెన్లు ఒక ఎస్సీ పురుషుణ్ణి ఏ విధంగా కొట్టారో మనం అందరం కూడా ఇవాళ మీడియాలో చూసాం. ఇవాళ మన ప్రింట్ మీడియాలో వచ్చినటువంటి విషయం. ఇదా ఎస్సీలకి న్యాయం చేయడం? అదేవిధంగా బీసీ, కేంద్ర ప్రభుత్వం బీసీ కమిషన్ ఏదైతే ఉందో బీసీ కులాల్లో పుట్టినటువంటి బిడ్డలకి న్యాయం చేయాలి అనేటువంటి ఆలోచనతో బీసీ కమిషన్కి చట్టబద్ధత నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కల్పిస్తే ఇవాళ రాష్ట్రంలో ఏం పరిస్థితి అండి? ఇక్కడ ఉన్నటువంటి బీసీ కమిషన్ కి కనీసం చట్టబద్ధత కల్పించలేని అసమర్థ ప్రభుత్వాన్ని ఇవాళ మన రాష్ట్రంలో చూస్తున్నాం. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఒక సాధారణ పేద కుటుంబానికి చెందినటువంటి ఒక ఎస్టీ మహిళ ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతి చేస్తే ఇక్కడ కనీసం ఎస్టీ గోడు పట్టించుకునేటువంటి నాదుడు ఇవాళ రాష్ట్రంలో లేకపోయిందంటే ఇది ఎంత బాధాకరమో ఒక్కసారి ఆలోచించాలి. చివరికి ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ లో వచ్చినటువంటి నిధుల్ని సైతం ఇవాళ పక్కదారి మళ్ళించి మళ్లించినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. మరి ఎవరికి న్యాయం చేశారు? ఒక బీసీ బిడ్డ తన సోదరిమణి మీద ఈ దుండగులు మీదకు వస్తే అడ్డు నిలబడినందుకు ఆ బిడ్డని కాళ్ళు చేతులు కట్టేసి పెట్రోల్ పోసి నిప్పు పెడితే ఇంతవరకు కూడా అక్కడ ఎఫ్ఐఆర్ కాదు కదా, ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం అనేది మనం అందరం మర్చిపోలేము.
గుండెలు బాదుకోవటం కాదు, నీ గుండె ఆ వర్గం వారి కోసం కొట్టుకోవాలి. కానీ అది మనకు కనపడటం లేదు. మరి ఎవరికి న్యాయం చేసినట్టు? పేదవారని అంటారా? ఇందాక చెప్పారు వెంకటేశ్వరరావు గారు, ఏ విధంగా ఇల్లు అవి ఇవాళ బీట్లు వారి ఇంచుమించు శిథిలావస్థకి చేరేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ ఇవాళ నిజంగా పేదవాడికి అందించేటువంటి పరిస్థితి మనం చూడటం లేదు. ఒకానొక పేద సోదరుడు, మీరందరూ కూడా మీడియాలో చూసే ఉంటారు, మీడియా ముందుకు వచ్చి మరి నాకు ఇల్లు ఇల్లు ఇస్తానని చెప్పి ఎప్పుడో వాగ్దానం చేశారు, నేను లోన్ కూడా తీసుకుని వచ్చి కట్టేశాను, దాని మీద నేను రే ఇంట్రెస్ట్ కడుతూనే ఉన్నాను, వడ్డీ కడుతూనే ఉన్నాను. అది మాత్రం కాకుండా నేను బయట మరి అద్దె ఇంట్లో ఉంటున్నటువంటి సందర్భంలో ఈ భారం భరించలేకపోతున్నాను, ఇవాళ ఏదో ప్రభుత్వం నాకు ఇల్లు ఇస్తుంది కదా అని చెప్పి ఇక్కడికి వస్తే నాకు పట్టా ఇచ్చారు కానీ ఇంటి తాళం ఇవ్వలేదు, నాకు ఈ పట్టా ఎందుకు అని చెప్పి మీడియా ముందు ఆ పట్టాని ఒక పేదవాడు చించివేశాడు. సాధారణంగా ఆలోచించండి, ఒక పేదవాడికి ఒక స్థలం ఇచ్చారు అని అంటే దాన్ని ఎంత పదిలంగా దాచుకుంటాడు. కానీ ఇల్లు రానటువంటి నేపథ్యంలో ఆ పట్టా ఆ పేదవాడు చించేశాడు అని అంటే ఎంత మోసానికి ఇవాళ పేదవాడు ఈ ఈ రాష్ట్రం గురవుతున్నారో ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాలి. కాకుండా వారు ఈ నిధులన్నీ కూడా దారి మళ్లించడం నిజం కాదా? ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సినటువంటి విషయాలు.
విచ్చేసినటువంటి బీజేపీ నాయకులకి, అలాగే తెలుగుదేశం నాయకులు సహనంగా కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి ఇంతటితో సమావేశం. అందరికీ thank you so much అండి.